జ్యోతిర్మయి.
జ్యోతిర్మయి గారు
ఆ, నా పేరంటే నాకు చాలా ఇష్టం. మార్చేయకండి.
చెప్పమ్మా.
అవధాని గారు, నేను ఇచ్చే దత్తపదులు అండ, దండ, కండ, రండ. ఈ నాలుగు ప
కోడిమొండ
అండ దండ కండ రండ.
ఆ, ఈ
రెండ ఒకటే తేడా, మిగతా అన్ని బాగానే ఉన్నాయి కానీ
అదే తేడా లేకుండా అన్యార్థంలో భారత కథాఘట్టం దేన్నైనా కానీ మీ ఇష్టం వచ్చిన ఛందస్సులో పూరించండి.
అండగ కృష్ణుడుండ మనకాశయ సిద్ధి లభించునింకపై. అండగ కృష్ణుడుండ మనకాశయ సిద్ధి లభించునింకపై కండబలమ్ము చూపి అని కార్ముకమెత్తియు. అండగ కృష్ణుడుండ మనకాశయ సిద్ధు సిద్ధి లభించునింకపై కండబలమ్ము చూపి అని కార్ముకమెత్తి.
అక్కడ కండ బలంబుజు
కండబలంబు చూపి అని కార్ముకమెత్తి
అని కార్ముకమెత్తి
జయమ్ములందుమా. కండబలమ్ము చూపి అని, అని అంటే అని యుద్ధం.
యుద్ధంలో
కండబలమ్ము చూపి అని కార్ముకమెత్తి జయమ్ములందుమా. రండల కౌరవాధముల రాజిత తేజ మధక్కరింప.
మరొక
రండల కౌరవాధముల రాజిత తేజ మధక్కరింప వేదండములట్లు మీరలిక వేదండములట్లు మీరలిక దర్పము చూపుచు సాగుమిప్పుడు. వేదండములట్లు మీరలిక దర్పము చూపుచు సాగుడిప్పుడు.
శ్రీమతి సింహార్ది జ్యోతిర్మయి గారు.
అండ దండ కండ రండ భారతార్థం.
అండగ కృష్ణుడుండమన కాశయ సిద్ధి లభించునింకపై కండబలమ్ము చూపి అని కార్ముకమెత్తి జయంబులందుమా. రండల కౌరవాధముల రాజిత తేజ మధక్కరింప వేదండములట్లు సాగుడిక వేదండములిట్లు సాగుడిక దర్పము చూపుచు మీరలిప్పుడు.